నమస్కారం. మేము పాటిస్తున్నాము, మీరు కూడా పాటించండి. పోలీసు వారు కూడా హెల్మెట్ ధరిస్తున్నారు, మీరు కూడా ధరించండి. మీ కుటుంబాన్ని కాపాడండి.
సార్ ఆడ పెట్రోల్ వచ్చే వాళ్ళకి కొనిచ్చేసి మన తర్వాత అదాం. వెనక ఉన్నారు.
ఒక్కొక్కరు పది మంది చెప్పాలి. ఇక్కడ నో పెట్రోల్ నో హెల్మెట్ అనే కార్యక్రమం పెట్టినాము. ఇక్కడే హెల్మెట్లు కూడా ఇక్కడే అమ్ముతున్నాం. ఆ వాళ్ళ వెండర్స్ పిలిపించి ఇక్కడే వాళ్ళకి అందుబాటులో ఉండేట్టు చూస్తున్నాం. మీరు హెల్మెట్ ధరించకపోతే పది వందల యాభై రూపాయలు మీకు ఫైన్ పడుతుంది. అదే హెల్మెట్ మీరు కొనుక్కుంటే ఏడు వందలు ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లో మీకు హెల్మెట్ దొరుకుతుంది. మీ ప్రాణాన్ని
యాక్చువల్గా నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ మనం ఎయిట్ హండ్రెడ్.
మీ ప్రాణాలను కూడా రక్షించిన వాళ్ళు అవుతారు. మీ కుటుంబాన్ని కూడా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కుటుంబాన్ని మిగతా
నీకు
ప్రమోట్ చేయండి,
రా అనురా
ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మీరు కూడా చాలా గ్రూపుల్లో ఉంటారు.
సార్ కీసు వచ్చేదాం సార్, కీసు అంతా.
పంపించాడు. బాబు పెద్ద వెనక ఉన్నారు.
ఒక్కొక్కరు పది మంది చెప్పాలి. ఇక్కడ నో పెట్రోల్ నో హెల్మెట్ అనే కార్యక్రమం పెట్టినాము. ఇక్కడే హెల్మెట్లు కూడా ఇక్కడే అమ్ముతున్నాం. ఆ వాళ్ళ వెండర్స్ పిలిపించి ఇక్కడే వాళ్ళకి అందుబాటులో ఉండేట్టు చూస్తున్నాం. మీరు హెల్మెట్ ధరించకపోతే పది వందల యాభై రూపాయలు మీకు ఫైన్ పడుతుంది. అదే హెల్మెట్ మీరు కొనుక్కుంటే ఏడు వందలు ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లో మీకు హెల్మెట్ దొరుకుతుంది. మీ ప్రాణాన్ని
యాక్చువల్గా నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ మనం ఎయిట్ హండ్రెడ్.
మీ ప్రాణాలను కూడా రక్షించిన వాళ్ళు అవుతారు. మీ కుటుంబాన్ని కూడా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కుటుంబాన్ని మిగతా సపోర్ట్ చేయండి, ప్రమోట్ చేయండి.
నీకు రా అనురా
ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మీరు కూడా చాలా గ్రూపుల్లో ఉంటారు.
సార్ కీసు వచ్చేదాం సార్, కీసు అంతా.
పంపించాడు. బాబు పెద్ద
ఓకే స్వామి.